Praise the lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు పన్నెండు గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు యొక్క కృప, ఆయన వాత్సల్యత మీకు మీ కుటుంబములకు సదా తోడయుండునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినము వినే భాగ్యాన్ని ప్రభువు మనకు అనుగ్రహించినందుకు మనం దేవునికెంతో రుణస్థులమై ఉన్నాం. ఎంతోమంది మనకన్నా ఘనులు అనబడుతున్న వారికి వాక్యము లేక నశిస్తున్నారు. దేవుని పిల్లలుగా మనలను ప్రభువు ప్రేమించి మనకిచ్చిన ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వింటూ ఆత్మీయతలో వర్ధిల్లుటకు సిద్ధపడదాం. రండి, దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థనపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ దినమున చదవబడిన లేఖనము నుండి మా అందరితో మీరు మాట్లాడండి. మీ వాక్యము వింటుండగా మా హృదయాలను మీ రాకడ కొరకై సిద్ధపరచండి. వాక్యం వింటున్న బిడ్డలలో అనేక మంది బలహీనులున్నారు, కనికరము చూపండి. వ్యాధిగ్రస్తులున్నారు, స్వస్థపరచండి. కుటుంబాలలో సమస్యలతో సతమతమవుతున్న వారున్నారు, సమాధానం దయచేయండి. రక్షణ పొందకుండా ఇంకా నశిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. అట్టి వారితో మీరు మాట్లాడి వారు రక్షింపబడినట్లుగా వారిని సిద్ధపరచండి. మీ రాకడ దినాలలో ఉన్నాం. ఇప్పటికే ఎంతోమంది ఆత్మీయముగా లోకములో కలిసిపోయారు. మేము పడిపోకుండా మమ్మల్ని స్థిరపరచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా ప్రక్కన ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. మీరు ఈ రీతిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల దేవుని సేవకునిగా నా ద్వారా ప్రభు అందించే వర్తమానాలు మీరు వినడానికి అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా ప్రభు పరిచర్యలో మీరు ఏకీభవించిన వారవుతారు. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణాన్ని చదువుకున్నాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని కీర్తనాకారుడు దేవునిని ఘనపరుస్తూ మనకు ఒక శ్రేష్టమైనటువంటి అభయాన్ని ఇస్తున్నాడు. నీతిమంతుడైన వానికి అనేకమైన ఆపదలు వస్తాయి. ఆపదలు రావు అని వాక్యం చెప్పలేదు. నీతిగా బ్రతికినప్పుడు ఎన్నో ఆపదలు, ఎంతో కీడు, ఎన్నో నిందలు, ఎన్నో శ్రమలు మన జీవితములో ఎదురవుతాయి. మనము అప్పటి వరకు పాపములో బ్రతికిన వారమే. అప్పుడు ఏ నిందలు రావు, ఏ యొక్క ఆపదలు రావు. కారణం, లోకము పాపభూయిష్టతముతో ఉంది. లోకానికి అధిపతిగా అపవాది ఏలుబడి చేస్తున్నాడు. కానీ ఎప్పుడైతే మనము పాపమును విడిచి ప్రభువుని రక్షకునిగా అంగీకరించి మన పాపములను ఆయన రక్తము చేత కడుక్కొని నీతిమంతులమయ్యామో, అప్పుడు అపవాది మన మీద శత్రుత్వాన్ని పెంచుకొని మనకు ఎన్నెన్నో ఆపదలు కలగజేస్తాడు. ఎప్పుడైతే మనం రక్షించబడ్డామో అప్పటి వరకు స్నేహితులుగా ఉన్నవారు, మనల్ని ప్రేమించిన వారు, మన ఇంటి వారే మనకు శత్రువులైపోతారు. మనల్ని భక్తుడైపోయాడు, భక్తురాలైపోయింది అని హేళన చేస్తారు, నిందిస్తారు, ఎన్నెన్నో సులకన మాటలు మాట్లాడతారు. అయితే దేవుని పిల్లలుగా ఎవరో ఏదో అంటున్నారని చెప్పి కృంగిపోవద్దు. నేను రక్షించబడడం వల్ల నాకెన్నో శ్రమలొస్తున్నాయి అని నీవు బాధపడవద్దు. నీతిమంతునిగా మార్చబడ్డావు, అందును బట్టి దేవునిని స్తుతించు. ఎందుకంటే నీతిమంతులైన వారికి దేవుడు పరలోక రాజ్యమును సిద్ధపరిచి ఉంచాడు.
మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై రెండో వచనము దగ్గర నుండి ఆఖరి వరకు మనం చదివితే, ఆయన తీర్పు తీర్చినప్పుడు ఎడమవైపున మేకలను కుడివైపున గొర్రెలను నిలబెట్టి ఆ గొర్రెలుగా ఉన్నవారితో మాట్లాడుతూ, తండ్రి మీ కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యమును స్వాతంత్రించుకొనుడి అంటాడు. ఎవరు ఆ గొర్రెలు, ఎవరు ఆ కుడివైపున్నవారు అనంటే ఆఖరి భాగములంటాడు నీతిమంతులు అంటాడు. అనగా నీతిమంతులకు లోకములో శ్రమలే, నీతిమంతులకు లోకములో ఆపదలే, నీతిమంతులకు లోకములో నిందలే, నీతిమంతులకు లోకములో కీడే. అయినను అనేకమైన ఆపదలు కలిగినను యెహోవా వారిని వాటి అన్నిటిలో నుండి విడిపిస్తాడు అని చెప్పాడు. దేవుని పిల్లలుగా నువ్వు యథార్థంగా బ్రతుకుతున్నప్పుడు నిందలు వస్తున్నాయా? లేక నీవు నీతిగా బ్రతుకుతుంటే నీతో ఉన్నవారే నిన్ను హేళన చేస్తున్నారా? నీకు ఆపద కలిగించాలని ప్రయత్నిస్తున్నారా? భయపడవద్దు, కృంగిపోవద్దు. ప్రభువు వైపు చూడు, ప్రభువు పైన ఆనుకో. నీ ప్రతి ఆపదలో నుండి, ప్రతి కీడులో నుండి ప్రభువు నిన్ను తప్పిస్తాడు. ఆయన నీ ఎడల కనికరము కలిగిన వాడై ఉన్నాడు. ఈ రోజున అనేక మంది నీతిగా ఉంటే మనకేమొస్తుంది, నీతిగా ఉంటే ఈ లోకములో బ్రతకలేమని లోకముతో సహవాసము చేస్తున్నారు. లోకముతో స్నేహము దేవునికి వైరం. దేవుడు వారికి శత్రువైపోతాడు. ఈ లోకములో ఒకవేళ ఆనందముగా లోకపు కార్యాలలో బ్రతకొచ్చు గాని ఒక రోజున ప్రభువు రాకడొచ్చినప్పుడు విడిచిపెట్టబడతాం. తీర్పు దినమున సిగ్గుపడి నిత్య అగ్నిగుండపు పాలవుతాం. దేవుని పిల్లలుగా, నీతిమంతులుగా మనము ముందు మార్చబడాలి. ఎలా నీతిమంతులమవుతాం? రోమాపత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదో వచనములో పౌలుగారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన శ్రేష్టమైన మాట, దేవుని కుమారుడైన యేసు రక్తము చేత మనము కడగబడి నీతిమంతులమయ్యి ఉగ్రత నుండి రక్షింపబడతాము అంటాడు. దేవుని పిల్లలుగా ఒకప్పుడు అనీతిమంతులమే, కానీ క్రీస్తు రక్తము చేత మనలను కడిగాడు.
కొన్నాడు, పవిత్రపరిచాడు. ఇప్పుడు మనమేమయ్యాము అంటే నీతిమంతులమయ్యాం. నీతిమంతులమైన మనము మన నీతిని కాపాడుకోవాలి. ఆ నీతి ద్వారా దేవునిని మనము మహిమపరచాలి. ఆయన నీతిమంతుడు. పిలాతు ఎదుట నిలబడినప్పుడు, పిలాతు తీర్పు తీర్చబోయే సమయమున ఆయన భార్య ఆయనకు ఒక మాటను తెలియజేసింది. ఈ నీతిమంతుని జోలికి నీవు పోవద్దు. రాత్రి నేను ఆయనను గూర్చి కలలో బహుబాధపడ్డాను అంటుంది. ఆమె అన్యురాలు, కానీ నీతిమంతుడైన ప్రభువుని ఆ యొక్క సహోదరి చూడగలిగింది. ఈ రోజున మనము నీతిమంతులమైతే, నీతిని కాపాడుకుంటే, కడవరకు నీతిగా బ్రతికితే, నీతిమంతుడైన యేసుని ఒక రోజున ముఖాముఖిగా ఆ యొక్క పరలోకమందు చూస్తాం. అది ఎంత ఆనంద సమయం, అది ఎంత శ్రేష్టమైన సమయం. ప్రభువుని ముఖాముఖిగా చూచే ఆ రోజు కొరకు ఇక్కడ ఎన్ని నిందలైనా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని అవమానాలైనా భరిస్తూ ప్రభువు మనకిచ్చిన నీతిని మనము కాపాడుకోవాలి. నీతిమంతుడుగా బ్రతకడం కష్టమే అయినను దేవుని వాక్యమును బట్టి ఆదరణ పొందుతూ, దేవుని యొక్క సహవాసములో మనము ఎదుగుతూ ప్రభువు వైపు చూస్తూ ఉన్నప్పుడు ఈ శ్రమలు, ఈ ఆపదలు, ఈ కీడు, ఈ నింద పెద్ద లెక్కలేనివి లెక్కలోనివి కావు. ప్రభువు మనతో ఉన్నాడు అన్న ఆనందం ముందు ఇవన్నీ కూడా దిగదుడిపే. సోదరుడా, సోదరి, నీ యథార్థతను బట్టి నీకు నిందలొస్తున్నాయా? కృంగిపోవద్దు. నీ కుటుంబం వారే నిన్ను గేలి చేస్తున్నారా? భయపడవద్దు. ప్రభువు పైన ఆనుకో. ప్రతి ఆపద నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. అట్టి కృప వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధి అయిన దేవా, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినమున మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి బలపరచండి. వారి కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించి వర్ధిల్ల చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడైయుండునుగాక. ఆమేన్.